భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని మాచినపేట గ్రామంలో కొత్తగూడెం సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. కొత్తగూడెం DSP:అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో గ్రామంలోని సోదాలు నిర్వహించారు. అనంతరం గ్రామ ప్రజలు అవగాహన సదస్సులో డీఎస్పీ మాట్లాడుతూ సుమారుగా నాలుగు వేల రూపాయల విలువ గల గుడుంబాను, పదిహేను వేల రూపాయలు గల మద్యం బాటిళ్లను, మూడు వేల ఐదు వందల విలువ గల గుట్కాలను సీజ్ చేయడం జరిగిందని డీఎస్పీ వెల్లడించారు. సరిగా పత్రాలు లేని అరవై ఐదు వాహనాలకు ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల జరిమానా విధించామన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
రైట్, ఆగు తాగడాకుండా ఇది మనం రాసి చూస్తాం. ఒక్కసారి మనం చెక్ చేసి దొరకబట్టించినట్టు ఇబ్బంది పడుతుంది. రామకృష్ణ ఒకళ్ళు హ్యాండ్ ఓవర్ చేయి. పేరు గీరు రాసుకోవాలి. పేరు రాసుకో కరెక్ట్. పెట్టాడు పెట్టు.
ఐదు వేలకి ఇస్తాయి మోటార్ సైకిల్ నీ దగ్గర పెట్టుకుంటే వాడు తెలియని తనంతో పెట్టుకుంటాడు వాళ్ళు. అరే కొన్ని రోజులు నడుపుకుందాం అని చెప్పేసి ఆ మోటార్ సైకిల్ గంజాయి కేసులోనో ఏ మర్డర్ కేసులో ఉందంటే అనవసరంగా అతను బలి అవుతాడు అమాయకంగా. అంటే వాళ్ళ యొక్క స్వలాభం కోసం, స్వార్థం కోసం పక్క వాళ్ళని బలి చేస్తారు. కాబట్టి ఏంటంటే మనకి తెలియని వెహికల్ కానీ, తెలియని పర్సన్ దగ్గర కానీ, సరైనటువంటి డాక్యుమెంట్ లేని వెహికల్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మన దగ్గర ఉంచుకోకూడదు. ఉంచుకుంటే ఆ వెహికల్ అనేది ఎక్కడో ఒక్కడ ఏదో గంజాయి కేసులోనో, లేకపోతే ఏదో మర్డర్ కేసులోనో, ఏదో కిడ్నాప్ కేసులోనో ఉంటే ఆ సీసీటీవీ కేసులు రికార్డ్ అయి ఉంటుంది, పోలీస్ రికార్డులలో ఉంటుంది. అప్పుడు మీరు అనవసరంగా సఫర్ కావాల్సి వస్తుంది. అందుకని ఇక్కడ ఉన్న వెహికల్స్ ఇప్పుడు దాదాపు ఒక అరవై డెబ్బై మోటార్ సైకిల్ సీజ్ చేసాం. ఆ మోటార్ సైకిల్ అన్నీ కూడా వెరిఫై చేస్తాం. సీజ్ చేసిన వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటే, వాళ్ళ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే వాళ్ళ వెహికల్స్ వాళ్ళకి ఇచ్చేస్తాం, మాకేం బాధ లేదు. ఎవరైతే డాక్యుమెంట్స్ లేకుండా సర్వే అయినటువంటి ఆధారం లేకుండా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వాటి మీద యాక్షన్ తీసుకుంటాం, చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.